శోభా శెట్టి పేరుకు కన్నడ నటే అయినా తెలుగు ఆడియన్స్కు ఈమె బాగా పరిచయం. అగ్నిసాక్షి సీరియల్తో తెలుగు తెరకు పరిచయమైన ఈ అందాల తార కార్తీక దీపం సీరియల్తో బుల్లితెర ఆడియన్స్కు బాగా చేరువైంది. అందులో మోనిత పాత్రలో తన విలనిజంతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక బిగ్ బాస్ ఏడో సీజన్లో కంటెస్టెంట్గా మరింతగా ఫేమస్ అయింది. గతేడాది కన్నడ బిగ్ బాస్ లెవెన్లోనూ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చింది. అయితే ఈ రెండు రియాలిటీ షోస్లోనూ విజేతగా నిలవనప్పటికీ తన అందం, అభినయంతో అందరి దృష్టిని ఆకర్షించింది శోభ. ప్రస్తుతం పలు టీవీ షోస్, ప్రోగ్రామ్స్తో బిజీ బిజీగా ఉంటోంది. ఇక ఈ సంగతి కాసేపు పక్కకు పెడితే ఇప్పుడు ఈ బ్యూటీ ఉన్నట్టుండి అందరికీ బిగ్ షాక్నిచ్చింది. సోషల్ మీడియాలో విమర్శల పాలు కూడా అవుతోంది. కార్తీక దీపం సీరియల్లో యశ్వంత్ రెడ్డి, శోభిత ఇద్దరూ కలిసి నటించారు. అప్పుడే వీరి మధ్య ప్రేమ మొదలైంది. తెలుగు బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు తన ప్రేమ విషయాన్ని బయటపెట్టింది శోభ. ఆ తర్వాత బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక ఇద్దరు నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. గతేడాది ఏప్రిల్లో వీరి నిశ్చితార్థం జరిగింది. ఈ ఏడాది ఎంగేజ్మెంట్ యానివర్సరీ కూడా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ లవ్ బర్డ్స్. పెళ్లి గురించి అడిగినప్పుడు ఈ ఏడాదే చేసుకుంటామని పలు సందర్భాల్లో చెప్పుకొచ్చింది శోభా శెట్టి. ఈ క్రమంలోనే ఉన్నట్టుండి శోభా శెట్టి పెళ్లి ఫోటోలు, వీడియోలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. వీటిలో పెళ్లి దుస్తుల్లో శోభ, యశ్వంత్ రెడ్డి నూతన వధూవరుల్లా కనిపించారు. ఇద్దరూ తలంబ్రాలు కూడా పోసుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో కాస్త నెట్టింటా తెగ వైరల్గా మారింది. కొందరు నెటిజన్లు శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నారు ఈ లవ్ బర్డ్స్కి. అయితే శోభా శెట్టి, యశ్వంత్ రెడ్డి నిజంగా పెళ్లి చేసుకోలేదని తెలుస్తోంది. ఓ జ్యువెలరీ బ్రాండ్ యాడ్ షూట్ కోసం వీరిద్దరూ పెళ్లి చేసుకున్నట్లుగా యాక్ట్ చేశారు. దీంతో నిజం తెలుసుకున్న నెటిజన్లు ఈ స్టార్ జోడీపై సీరియస్ అవుతున్నారు. దాంతోపాటే మరికొంతమంది అయితే శోభా, యశ్వంత్ తీరును విమర్శిస్తున్నారు. పెళ్లి పేరుతో వీరిద్దరూ వ్యాపారం చేయడంపై ఫైర్ అవుతున్నారు.